నవ యువ పథం అంటూ కూడా బ్యానర్ ఐటమ్ నిర్మలా సీతారామన్కి సంబంధించినటువంటి బడ్జెట్ పైనే బ్యానర్ ఐటమ్ మనకు కనిపిస్తా ఉంది. తొమ్మిది ప్రధాన అంశాలు: పేదలు, రైతులు, యువత, మహిళ మహిళల అభ్యున్నతి లక్ష్యంగా కేంద్ర బడ్జెట్. కొంత వాస్తవానికి కూడా కొంత అన్ని రంగాలకి కొంత మెరుగ్గానే చేశారని చెప్పుకోవాలి. కానీ రాష్ట్రాలకు వచ్చి కేటాయింపుల వరకు మాత్రమే కొంత పెద్దగా ఊరటనిచ్చే అంశం కల్పించట్లా. అయితే మొత్తం బడ్జెట్ విషయం తీసుకుంటే నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లు, రెవెన్యూ వసూళ్ళు వచ్చేసి ముప్పై ఒక్క లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల కోట్లు, అట్లాగే రెవెన్యూ వ్యయం ముప్పై ఏడు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల ఒక్క కోటి కనిపిస్తుంది. ఇక మూలధన వసూలు పదహారు లక్షల తొంభై ఒక్క వేల మూడు వందల పన్నెండు మూలధన వసూళ్లు, మూలధన వ్యయం పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండు రూపాయలుగా మూలధనం అనేది కనిపిస్తాం. సో ఇట్లా దాదాపుగా రెండు పాయింట్ అరవై ఆరు లక్షల కోట్లతో గ్రామాలకు పట్టం, ఉపాధి నైపుణ్యాభివృద్ధికి రెండు లక్షల కోట్లు, పది లక్షల లోపు స్వదేశీ విద్య రుణాలపై త్రీ మూడు శాతం వడ్డీ రాయితీ, మౌలిక వస్తువులకు ఆకర్షణీయ రుణాలు, మొబైళ్లు, బంగారంపై సుంకాలు తగ్గింపు నలభై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది లక్షల ఇరవై నాలుగు నలభై ఎనిమిది లక్షల ఇరవై కోట్లతోటి నిర్మలమ్మ పద్దు, విపక్షాల పెదవి విరుపు. విపక్షాలందరూ కూడా సీరియస్గా అవుతా ఉన్నారు, అసలు కేటాయింపు సరిగా లేవు అని చెప్పేసి. పేదలు, రైతులు, యువత, మహిళలు అభ్యున్నతి, వికసిత్ భారత్ లక్ష్యాలుగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టారు. కొత్త ఆదాయపు పన్ను విధానాన్ని ప్రోత్సహించారు. దానిని ఎంచుకున్నటువంటి వారికి మాత్రమే కాస్త ఊరట కల్పించారు. పాత విధానంలో ఉన్న వారికి ముఖం చాటేశారు. తగినంత ఉపాధి అవకాశాలు కల్పించలేదన్న కోపంతో గత ఎన్నికల్లో యువత భాజపాకు దూరమైందన్నటువంటి విషయాన్ని గ్రహించినటువంటి ఆర్థిక మంత్రి ఈసారి ఆ లోటును భర్తీ చేసే ప్రయత్నం చేశారు. యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు ప్రాధాన్యత ఇచ్చారు. ఎంఎస్ఎంఈ రంగానికి ప్రోత్సాహకాలు ప్రకటించి ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు బాటలు వేశారు. ప్రైవేట్ సంస్థలు కొత్తగా ఉద్యోగాలు కల్పించినప్పుడు వారికి తొలి నెల జీతం తామే చెల్లిస్తామని ప్రకటించి కొత్త సాంప్రదాయానికి తెరదీశారు. రైతులపై పెట్టుబడి భారం తగ్గించే ఉద్దేశంతో కోటి మంది రైతులను ప్రకృతి సాగు వైపు మళ్లించాలని నిర్ణయించారు. వీరికి చేయూతనివ్వడానికి పదివేల జీవ ఎరువుల కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. బంగారం, మొబైళ్లపై సుంకాలు తగ్గిస్తున్నట్లుగా చెప్పారు. సో ఇప్పుడు బంగారం, మొబైళ్లు సుంకాలు తగ్గించారు కాబట్టి అవి తగ్గే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఆర్థిక వ్యవస్థకు దన్నట మా నరేంద్ర మోదీ వ్యాఖ్యలు. దేశాన్ని ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపొందించేందుకు, అభివృద్ధి దిశగా భారతదేశానికి పునాది వేసేందుకు బడ్జెట్ ఉపయోగపడుతుంది. యువత, వెనుకబడినటువంటి వర్గాలు, మహిళలు, మధ్యతరగతితో పాటుగా ఉత్పాదక మౌలిక సదుపాయాల రంగాలకు సంయుక్తంగా ఉంటుంది. ఇది నరేంద్ర మోడీ యొక్క వ్యాఖ్య. ఇక Rahul Gandhi leader of opposition, ఆయన వ్యాఖ్యలు చూసుకుంటే ఇది కుర్చీ బచావో బడ్జెట్. సో Congress పార్టీ వాదన ఇదే. మరొకటి Congress పార్టీ ఏంటంటే తమ మేనిఫెస్టోలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఇవాళ బడ్జెట్లో పొందుపరిచినటువంటి పరిస్థితి. కేవలం Congress పార్టీ బడ్జెట్ని కాపీ కొట్టారు ఇవాళ బడ్జెట్లో అనేది కూడా క్లియర్గా తెలుస్తూ ఉంది. మోదీ తన కుర్చీని కాపాడుకోవడానికి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఇది. ఇతర రాష్ట్రాల ప్రయోజనాలు పణంగా పెట్టి మిత్రపక్షాల మెప్పు పొందేందుకు వరాలు కురిపించారు. ఇక సామాన్య ప్రజలకు ఎలాంటి మేలు ఒనగూర్చలేదు. Congress మేనిఫెస్టోతో పాటుగా గతంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో పలు అంశాలని కాపీ కొట్టారు. సో Congress పార్టీ క్లియర్గా చెప్తా ఉంది, కాపీ కొట్టారు మా మేనిఫెస్టో అంటూ కూడా జైరాం రమేష్ ట్వీట్ చేశాడు. Congress పార్టీ అగ్రనాయకులందరూ మాట్లాడుతూ ఉన్నారు. సో ఇక్కడ ప్రధానంగా ధరలు తగ్గేవి, ధరలు పెరిగేవి. ధరలు తగ్గేవి ఏమో చూద్దాం. దిగుమతి చేసుకున్నటువంటి మొబైల్ ఫోన్స్ అంటే ఇతర దేశాల నుంచి వచ్చే దిగుమతి చేసుకున్నటువంటి మొబైల్ ఫోన్స్ ధరలు తగ్గే అవకాశం ఉన్నాయి. సెల్ ఫోన్ ఛార్జర్లు, బంగారం, వెండి, ప్లాటినం ఈ మూడు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. క్యాన్సర్ ఔషధాలు, వైద్య పరికరాలు, తోలు వస్తువులు, రొయ్యలు, చేపల మేత, ఉక్కు, జౌలి, యంత్ర పరికరాలు ఇవన్నీ కూడా రేట్లు తగ్గేవి. ఇక పెరిగేవి చూస్తే టెలికాం గేర్లు, అట్లాగే పీసీసీ పీవీసీ ఫ్లెక్సీ బ్యానర్లు, ప్రయోగశాలలకు సంబంధించిన రసాయనాలు, సోలార్ మాడ్యూళ్ళ తయారీలో వినియోగించే solar glass, ammonium nitrate, non biodegradable plastic ఉత్పత్తులు. నాన్ బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ ఉత్పత్తులు అంటే ఖచ్చితంగా కూడా ప్లాస్టిక్ బ్యాన్ చేసే దిశగా, అంటే పీవీసీ ఫ్లెక్సీలు కానీ నాన్ బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ ఉత్పత్తుల పైన కూడా కొంత ధరలు పెంచుతున్నారు అంటే వాటిని కొంత తగ్గించాలనే యోచన కనిపిస్తుంది. కానీ అసలు వాటిని బ్యాన్ చేస్తే పోతుంది కదా, ఎందుకు దాని రేట్లు పెంచి దాన్ని మళ్ళీ బర్డన్గా తయారు చేయడం ఎందుకు? కంప్లీట్గా బ్యాన్ చేసేస్తే అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు డిగ్రేడబుల్ ప్లాస్టిక్స్ కొంతమంది వస్తున్నాయి, నాన్ బయోగ్రో బయోడిగ్రేడబుల్ అవసరం లేదు. ఇవాళ భూమిలో కరిగిపోయేలాంటి ప్లాస్టిక్స్ కూడా తయారు చేస్తున్నారు, అట్లాంటివి వినియోగించుకుంటే బెటర్, లేకుంటే అనవసరంగా ఇట్లాంటి వాటితో ఇబ్బంది.